ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మనం మన భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి రాజధానుల గురించి క్లియర్గా చూద్దాం. అసలు మన ఇండియాలోని ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయంటే 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఆ 28 రాష్ట్రాలు క్యాపిటల్స్ కూడా చూసుకోవచ్చు. అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి? 8 ఉన్నాయి. మనం ముందుగా రాష్ట్రం చూసుకుంటే మనం నార్త్ సైడ్ నుంచి చూసుకోవచ్చు. ఇక్కడ పైన ఉన్న రెండు కూడా కేంద్రపాలిత ప్రాంతాలే. దాని తర్వాత ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ స్టార్ట్ అవుతుంది. హిమాచల్ ప్రదేశ్ క్యాపిటల్ ఏంటి మనకి? సిమ్లా. దాని పక్కనే ఉన్నది పంజాబ్. పంజాబ్ క్యాపిటల్ ఏంటి మనకి? చండీగఢ్. దాని పక్కన ఉన్నది ఏంటి? హర్యానా. హర్యానా క్యాపిటల్ కూడా మనకి చండీగఢ్. ఈ రెండు రాష్ట్రాలకి క్యాపిటల్ చండీగఢ్. తర్వాత ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్కి రెండు క్యాపిటల్స్ ఉంటాయి. డెహ్రాడూన్ అనేది శీతాకాలం అంటే వింటర్ క్యాపిటల్. ఇక్కడ ఇంకొకటి ఉంటుంది గైర్సైన్. ఏంటంటే గైర్ సైన్, ఇది సమ్మర్ క్యాపిటల్. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ హర్యానా అయిపోయింది కదా, తర్వాత రాజస్థాన్. రాజస్థాన్ క్యాపిటల్ ఏంటి మనకి? జైపూర్. తర్వాత చూసుకుంటే మనకి ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ క్యాపిటల్ మనకి లక్నో. తర్వాత చూసుకుంటే మనకి కిందకి ఎలా వచ్చేస్తే బీహార్. బీహార్ క్యాపిటల్ ఏంటి మనకి? పాట్నా. బీహార్ నుంచి మళ్ళీ మనం ఎలాగెళ్తే సిక్కిం. సిక్కిం క్యాపిటల్ ఏంటి మనకి? గ్యాంగ్టక్. సిక్కిం క్యాపిటల్ ఏంటి మనకి? గ్యాంగ్టక్. తర్వాత చూసుకుంటే వెస్ట్ బెంగాల్. ఇక్కడ నుంచి ఇదంతా వెస్ట్ బెంగాలే. వెస్ట్ బెంగాల్ క్యాపిటల్ ఏంటి మనకి? కోల్కతా. ఇప్పుడు మనం సెవెన్ సిస్టర్స్లోకి ఎంటర్ అవుతాం. ఈ ఈశాన్య రాష్ట్రాలు మనం సెవెన్ సిస్టర్ అంటాం. 7 రాష్ట్రాలు ఉంటాయి. ఇక్కడ ముందుగా చూసుకోండి, ఇక్కడ ఇది అస్సాం. అస్సాం క్యాపిటల్ ఏంటి మనకి? డిస్పూర్. తర్వాత అరుణాచల్ ప్రదేశ్. ఇది అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్ క్యాపిటల్ ఇటానగర్. తర్వాత చూసుకుంటే నాగాలాండ్. నాగాలాండ్ క్యాపిటల్ ఏంటంటే కోహిమా. తర్వాత చూసుకుంటే దాని కిందన ఉంటుంది మణిపూర్. మణిపూర్ క్యాపిటల్ ఇంఫాల్. ఏంటి? ఇంఫాల్. దాని కింద నుండి ఏంటంటే మిజోరం. మిజోరం క్యాపిటల్ ఐజ్వాల్. దాని పక్కనే ఉంటుంది త్రిపుర. త్రిపుర క్యాపిటల్ అగర్తలా. త్రిపుర క్యాపిటల్ ఏంటంటే అగర్తలా. మనం నెక్స్ట్ చూసుకుంటే మేఘాలయ. మేఘాలయ క్యాపిటల్ ఏంటి? షిల్లాంగ్. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది జార్ఖండ్. ఇక్కడ జార్ఖండ్ క్యాపిటల్ ఏంటి? రాంచీ. తర్వాత చూసుకుంటే ఒడిస్సా. ఒడిస్సా క్యాపిటల్ ఏంటి మనకి? భువనేశ్వర్. తర్వాత పక్కన ఉన్నది ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ క్యాపిటల్ ఏంటి? రాయ్పూర్. తర్వాత మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ క్యాపిటల్ ఏంటి? భోపాల్. మధ్యప్రదేశ్ క్యాపిటల్ ఏంటంటే మనకు భోపాల్. తర్వాత పక్కన ఉన్నది ఏంటి? మళ్ళీ గుజరాత్. గుజరాత్ క్యాపిటల్ గాంధీనగర్. తర్వాత మళ్ళీ ఇలా మన కిందకు వస్తే మహారాష్ట్ర. మహారాష్ట్ర క్యాపిటల్ ఏంటి? ముంబై. తర్వాత మళ్ళీ ఇంకో కిందకు వస్తే తెలంగాణ. తెలంగాణ క్యాపిటల్ ఏంటి మనకి? హైదరాబాద్. తర్వాత మళ్ళీ కిందకు వస్తే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి. దాని తర్వాత కర్ణాటక. కర్ణాటక క్యాపిటల్ ఏంటి మనకి? బెంగళూరు. దాని పక్కన ఉన్నది చిన్నది ఉంటుంది ఇక్కడ గోవా. గోవా క్యాపిటల్ ఏంటి మనకి? పనాజీ. తర్వాత మళ్ళీ కిందకు వస్తే తమిళనాడు. తమిళనాడు క్యాపిటల్ ఏంటంటే మనకి చెన్నై. దాని కిందకు వస్తే మనకి ఏంటంటే కేరళ. కేరళ ఉంది కదా, కేరళ క్యాపిటల్ ఏంటి మనకి? తిరువనంతపురం. ఇవి మన భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాలు. మనం ఇక్కడ మ్యాప్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎలా పైనుంచి వచ్చాం మనం, ఎలా ఒక ఫామ్ షేప్లో వస్తాం, ఇలాగొచ్చి మళ్ళీ ఇలాగొచ్చి ఇలా ఒక ఫామ్ షేప్లోనే వెళ్ళాము. ట్రై చేయండి అలా గుర్తుపెట్టుకోవడానికి. ఇమాజినరీగా గుర్తుపెట్టుకుంటే మనకి ఎక్కువ కాలం గుర్తుంటుంది. నెక్స్ట్ మనకి కేంద్రపాలిత ప్రాంతాలను కూడా చూద్దాం. కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని మన భారతదేశంలో? కేంద్రపాలిత ప్రాంతాలు 8 ఉన్నాయి. 8ని కూడా చూసుకుంటే ఒక్కొక్కటి. ముందుగాన మీదనే మన ఇండియా మ్యాప్లోని లదాఖ్. లదాఖ్ క్యాపిటల్ ఏంటి మనకి? లే. తర్వాత చూసుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్. దీనికి 2 క్యాపిటల్స్ ఉంటాయి. ఒకటి శ్రీనగరు, 2 జమ్మూ. ఈ శ్రీనగర్ అనేది సమ్మర్ క్యాపిటల్, అంటే వేసవి రాజధాని, వేసవికాలపు రాజధాని. జమ్మూ అనేది శీతాకాలపు రాజధాని, వింటర్ క్యాపిటల్. ఇక్కడ మీద 2 అయిపోయాయి కదా. తర్వాత ఇక్కడ చూసుకుంటే మనం చండీగఢ్. ఈ చండీగఢ్ కూడా కేంద్రపాలిత ప్రాంతంలో కూడా కౌంట్ అవుతుంది. దీని క్యాపిటల్ కూడా చండీగఢే. నెక్స్ట్ చూసుకుంటే ఢిల్లీ. ఢిల్లీ క్యాపిటల్ ఏంటి? న్యూఢిల్లీ. ఇక్కడ నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు అయిపోయాయి కదా. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ దాద్రా మరియు నగర్ హవేలీ మరియు డామన్ డయ్యు, ఇది మొత్తం ఒకటే కేంద్రపాలిత ప్రాంతం. ఇది రెండు దిక్కులు ఉంటుంది, ఇక్కడ ఇక్కడ. దీని క్యాపిటల్ ఏంటంటే డామన్. క్యాపిటల్ ఏంటి మనకి? డామన్. నెక్స్ట్ చూసుకుంటే లక్షద్వీప్. లక్షద్వీప్లు ఉన్నాయి కదా ఇవి. లక్షద్వీప్ల క్యాపిటల్ ఏంటి మనకి? కవరత్తి. నెక్స్ట్ చూసుకుంటే పుదుచ్చేరి. పుదుచ్చేరి ఉంది కదా, దీన్ని పాండిచ్చేరి అని కూడా అంటారు. పాండిచ్చేరి. దాని క్యాపిటల్ కూడా మనకి ఏంటంటే పాండిచ్చేరియే. నెక్స్ట్ మనం చూసుకుంటే అండమాన్ అండ్ నికోబార్ దీవులు. దీని క్యాపిటల్ ఏంటి మనకి? పోర్ట్ బ్లేయర్. ఇవి మన భారతదేశంలో ఉన్న 8 కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి యొక్క రాజధానులు. Okay friends, thank you.